గ్రంథాల్లో, వేద గ్రంథాల్లో రాయబడిన ప్రకారము
ఇక్కడ ఇక్కడ చెప్పేసి ఇలా వెళ్తాం.
రక్తాన్ని, శుద్ధ రక్తాన్ని చిందించుట తండ్రి చిత్తము.
ఫోటో తీ, ఫోటో తీ.
యాగంగా బలియాగంగా పంపించెను మన కోసము. యాగంగా బలియాగంగా పంపించెను మన కోసము. ఎన్నో ఏళ్ళుగా కన్న కలలు నిజమాయెను సంతోషము. ఎన్నో ఏళ్ళుగా కన్న కలలు నిజమాయెను సంతోషము. పరము నుండి తండ్రి చేత పంపబడిన బహుమానము. పరము నుండి తండ్రి చేత పంపబడిన బహుమానము.
Happy happy Christmas, merry merry Christmas. ఇక్కడ ఉన్న గ్రామ పెద్దలకు, ప్రజలకు, ఆ అధికారులకు, ప్రజలందరికీ కూడా యేసుక్రీస్తు నామములో వందనాలండి. మరి ఇగో మా పెయింటర్ గారు కూడా మాకు తెలుసు, నా స్నేహితులే. ఇక్కడ ఉన్నవారు అందరూ కూడా ఏమండి చాలా మంది నాకు తెలుసు. మరి ఇక్కడ రామదాస్ గారు అందరూ మాకు తెలుసు. అయితే ఏంటి ఈ రీతుల్లో మేము వచ్చాము, ఇక్కడ తిరుగుతున్నాము అని అంటే, ఒకప్పుడు నేను కూడా ఈ లోకంలో జులాయిగా ఏమండి ఏమంటే త్రాగుడు, ఇష్టానుసారమైన జీవితం, పోకిరీగా ఏమండి ఆ కరాటే నేర్చుకుని విర్రవీగి తిరుగుతున్న నన్ను, అంటే పాడైపోతున్న నన్ను, పాడైపోయిన నన్ను యేసు క్రీస్తు ప్రభు వారు ప్రేమ, యేసు క్రీస్తు ప్రభు వారు మాటలు నన్ను వెతుక్కుని వచ్చి నన్ను రక్షించాడండి దేవుడు. ఆ దేవుడిని నమ్ముకున్న తర్వాత ఈరోజు ఈ సంతోషము, ఈ సమాధానము, ఈ ఆశీర్వాదం దేవుడు నాకు ఇచ్చాడు. నా స్నేహితులైన వాళ్ళు అనేక మంది ఏమండి ముసలోళ్ళ కంటే దారుణ వైపు చచ్చిపోయారండి, తాగి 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 చచ్చిపోయారు. కానీ ఈ రోజు నేను బ్రతుకున్నాను, ఈ రోజు నా కుటుంబం సంతోషంగా ఉన్నదంటే దానికి ఒకటే ఒకటి కారణం అండి, యేసు క్రీస్తు ప్రభువారు. కాబట్టి యేసు క్రీస్తు ప్రభువారు నమ్ముకున్న ద్వారా చెడు అలవాట్లు అన్నీ దూరం అయిపోతాయండి. చెడు నుండి, పాపం నుండి విడుదల చేయగలిగిన దేవుడు ఎవరంటే యేసు క్రీస్తు ప్రభువారే. ఒకప్పుడు ఏమండి సంతోషంగా ఉందంటే పుట్టినరోజు అంటే త్రాగుడికి వెళ్ళేవాళ్ళం, ఏమండి ఎవరైనా చనిపోయారంటే త్రాగుడికి వెళ్ళేవాళ్ళం, ఎక్కడికైనా గొడవ అంటే త్రాగుడికి వెళ్ళేవాళ్ళం, ఏ పని లేదు ఖాళీగా కూర్చుంటే బోరు కొడుతుందంటే తాగడానికి వెళ్ళేవాళ్ళం. ఏమండి డబ్బులు ఏమండి ఏదైనా లాభం వస్తే తాగేవాళ్ళం, నష్టం వస్తే ఏ తాగేవాళ్ళం. అన్నిటికీ త్రాగుడు అనే బానిస దెయ్యం మనిషిని నన్ను పాడు చేసింది. కానీ యేసు క్రీస్తు ప్రభు వారి దగ్గరికి వెళ్తే ఆ దురలవాట్లన్నీ పోవడమే కాదు, ఈ రోజు యేసు క్రీస్తు శాంతి సమాధానాన్ని చేసి నన్ను బాగు చేసిన దేవుడండి. అలాంటి గొప్ప బాగు చేసిన దేవుణ్ణి నేను చెప్పకుండా ఎలా ఉండగలను? ఈ ఈ ప్రాంతంలో అనేక మంది త్రాగుడుతోనూ, జూదాలతోనూ, లేకపోతే గొడవలతోనూ, కొట్లాటలతోనూ, అశాంతితోనూ చస్తే బాగుండు అనిపించేటట్టుగా ఉన్నారు. ఒకప్పుడు నాకు కూడా అలాగ అనిపించింది. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఏమండి, ఆయన బాగు చేసే దేవుడు, ఆయన రక్షించే దేవుడు, ఆయన మోక్షం ఇచ్చే దేవుడు, ఆయన ప్రేమ కలిగిన దేవుడు, ఆయన త్యాగం చేసిన దేవుడు, ఆయన బ్రతుకులు మార్చగలిగిన దేవుడు.
దేవుడు.
ఆ దేవుడిని ప్రకటించడానికి మీ వీధుల్లో మీ గుమ్మాల్లోకి వచ్చాండి. మీ గుమ్మాల్లో యేసుక్రీస్తు మీ హృదయంలో రావడానికి ఆయన వచ్చాడు. అందుకే యేసుక్రీస్తు మా దేవుడు కాదండి అన్న వారికి నేను ఒకటి చెప్తున్నాను, యేసుక్రీస్తు అందరికీ దేవుడు అని బైబిల్ చెప్తుంది. ఆయన సృష్టికర్త. ఒకవేళ నీకు ఏమండి చర్చికి రాకపోవడం ఇష్టం లేకపోతే నువ్వు ఉన్న చోటే నీ ఇంట్లోనే ఓ సృష్టికర్త అయిన దేవుడా నన్ను దర్శించి నాతో మాట్లాడి నా కుటుంబాన్ని బాగు చేయండి, నన్ను బాగు చేయండి అని ప్రార్థన చేస్తే యేసయ్య దర్శనం నీకు కలుగుతుంది. అలా కలిగింది అనుకుంటే నమ్ముకోండి, కలగకపోతే మానేయండి, ఏం పర్వాలేదు. హల్లెలూయా. అంతేగాని ఇది బలవంతంగా మిమ్మల్ని యేసు ప్రభు నమ్ముకోండి నమ్ముకోండి అని చెప్పేది కాదు, బలవంతం కాదు. నీకు ఒక మార్గాన్ని యేసు ప్రభు చూపిస్తున్నాడు. ఆ మార్గంలో మీరు వస్తే మీ కుటుంబం శాంతి, సమాధానం, సంతోషాలతో, అభివృద్ధితో ఆశీర్వదించబడతారని ఆ ఆశ కలిగి మేము మీ దగ్గరికి వచ్చాం. మరి మతం మారద్దు, కులం మారద్దు, యేసు ప్రభు మార్గంలోకి రండి, అంతే చాలు. హల్లెలూయా. ఈ మాటలు విన్నందుకు అందరికీ వందనాలండి. చిన్న ప్రార్థన చేస్తాను. యేసయ్యా, ఇదిగోనైనా ఈ గ్రామవాసులు చాలా మంచోళ్ళు ప్రభా, ఈ కుటుంబాలన్నీ నైనా మంచివేనైనా కానీ కష్టం, నష్టం, ఎరుకు, ఇబ్బంది, రోగం, సమస్యలు, గొడవలు, కొట్లాట్లు, వ్యసనాలతో ఉన్న ఈ కుటుంబాలు దర్శించి వారిని నాయన ఆ సమస్యలన్నిటి నుంచి నాయన విడుదల చేసి వారిని రక్షించి నాయన నీ బిడ్డలుగా మార్చుకొని దీవించమని మహిమ పొందమని యేసు నామమున ప్రార్థన చేయించున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all. Happy happy Christmas, merry merry Christmas.
Very very happy
Grace wishes you.
happy Christmas.
మీ అందరికీ వందనాలండి.